అండి, అందరికీ నమస్కారం. Gundeninda gudigantalu seriyal ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. మీనా మరియు బాలు అయితే గుడికి వెళ్తారు. వెళ్ళి అక్కడ దేవుడికి మొక్కుకుంటూ ఉంటారు. అదే గుడికి మౌనిక మరియు సంజు వాళ్ళ అమ్మ వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మ అయితే మీరిద్దరు వెళ్ళి ప్రదక్షిణ చేయండి అని చెప్తూ ఉంటుంది మౌనిక మరియు సంజుకి. నా వల్ల కాదు, కావాలంటే మీరే వెళ్ళి చేసుకోండి ఇద్దరు అని చెప్పి సంజు అయితే గట్టిగా చెప్తూ ఉంటాడు. సరే అని చెప్పి వాళ్ళ అమ్మ మరియు మౌనిక అయితే ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అక్కడ మౌనిక సడన్గా పక్కకి చూడగానే మీనా మరియు బాలు ఉంటారు అక్కడ. వాళ్ళు అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు మౌనికని చూసి. మౌనిక కూడా వాళ్ళిద్దరిని చూసి అన్నయ్య అని అనుకుంటూ చాలా ఆనందపడుతూ బాలు దగ్గరికి అయితే వెళ్తూ ఉంటుంది. దగ్గరికి వెళ్ళి అన్నయ్య అన్నయ్య అని చెప్పి చాలా సంతోషపడుతూ ఉంటుంది మౌనిక అయితే. వెంటనే మీనా నిన్ను బాగా చూసుకుంటున్నాడా అతను అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వెంటనే బాలు కూడా వాడు బాగా చూసుకుంటున్నాడా నిజం చెప్పమ్మా అని అడుగుతూ ఉంటాడు మౌనికను అయితే. వెంటనే మౌనిక తన మనసులో నీ మీద కోపంతో నా బతుకుని నా జీవితంతో ఆడుకుంటున్నాడని నీకు ఎలా చెప్పను అన్నయ్య, చెప్తే నువ్వు ఊరుకుంటావా, వాడిని చంపేస్తావా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ అదెక్కడా అని చెప్పి సంజు అయితే అడుగుతూ ఉంటాడు వాళ్ళ అమ్మని. వెంటనే వాళ్ళమ్మ నేనే ముడుపు కట్టిరమ్మని పక్కకు పంపించాను అని చెప్తూ ఉంటుంది. వెంటనే సంజు అయితే గుడి లోపల అక్కడక్కడ వెతుకుతూ ఉంటాడు మౌనికని. వెంటనే బాలు అయితే మౌనిక చేతులకి గాజులని తొడుగుతూ ఉంటాడు. ఎందుకంటే పెళ్లిలో తను ఇవ్వాలనుకుంది ఇవ్వలేడు కాబట్టి గుడిలో వాళ్ళ చెల్లి చేతికి గాజులు వేస్తూ ఉంటాడు. సంజు అయితే మౌనిక కోసం గుడి అంతా వెతుకుతూ ఉంటాడు, లోపల ఎక్కడా కనబడదు. మౌనిక అయితే బాలు ఇచ్చిన గాజులను చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. మీనా కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. సంజు అయితే తనని వెతుకుతూ ఉంటాడు. మరేం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని.